ఈ ఆత్మని అగ్ని కాల్చలేదు, నీరు తడపలేదు, గాలి ఎండిపోయేలా చేయలేదు. ఇది నిత్యం అంతటా ఉండేదే, ఊహించలేనిది మరియు మరపులేనిది. కాబట్టి ఇది నువ్వు తెలుసుకొని శరీరం కోసం శోకించకు. పుట్టిన వారికి మరణం తప్పదు, అలాగే మరణించిన వారికి పుట్టుక తప్పదు. కాబట్టి అనివార్యమైన ఈ జనన మరణాల గురించి నువ్వు బాధపడటం మంచిది కాదు. అర్జున, ఈ దేహం నందు ఉండే ఈ ఆత్మ చావులేనిది. కాబట్టి ఏ ప్రాణి గురించి కూడా నువ్వు బాధపడటం తగదు. అంతేకాకుండా నీ క్షత్రియ ధర్మాన్ని అనుసరించి నువ్వు చలించకూడదు. నిజానికి ఒక క్షత్రియుడికి ధర్మ పరిరక్షణకి యుద్ధం చేయడానికి మించిన కర్తవ్యం మరొకటి లేదు. అర్జున, ధర్మాన్ని రక్షించే ఇలాంటి అవకాశాలు కోరుకోకుండానే దొరికిన క్షత్రియులు అదృష్టవంతులు. ఎందుకంటే ఇలాంటి యుద్ధాలు వారికి స్వర్గానికి తెరిచి ఉంచిన ద్వారం వంటివి. కానీ ఒకవేళ నువ్వు నీ స్వధర్మాన్ని, కీర్తిని విడిచి ఈ ధర్మ యుద్ధం చేయడానికి నిరాకరిస్తే తప్పకుండా పాపాన్ని చేసిన వాడు అవుతావు.